మీ పేరండి?
నక్కంటి ఆదినారాయణ, పాలకొల్లు మండలం లంకల కోడేరు, మాది వ్యవసాయం.
ఏం చేస్తారు సార్? సార్ ఇప్పుడు చూసుకుంటే అన్నదాత సుఖీభవ అనేది రైతులకి వేసామని చెప్తున్నారు. అసలు ఎలా ఉంది సార్? రైతులు ఏమంటున్నారు?
ఇప్పుడు అన్నదాత సుఖీభవ అనేది మామూలుగా మనకి సూపర్ 6లో పెట్టారు. అలాగే అన్నదాతకి 20,000 వేస్తామని చెప్పారు. అలాగే ఇప్పుడు పథకంలో కూడా అది కూడా అమలు జరుగుతుంది. ఇప్పుడు కొంత ఇంచుమించు నాలుగో పథకం కింద దేని కింద ఇది కూడా జరుగుతుంది. అన్నదాత సుఖీభవ వేయటం వల్ల ఇలా రైతులకి చాలా ఆనందాలతో ఎన్నో ఉన్నాయి. ఏం చేద్దంటే లోగడ ఉన్నటువంటి వ్యవసాయం ఎలా ఉన్నదంటే ఎలా చేయాలో ఎలా చేయకూడదు అనే దాని పరిస్థితిలో డైలమాలో ఉండేది ఇదివరకే. ఏం చేద్దంటే మేము ఒకవేళ రైతు నిజంగా పండించినా ఆ పంట పట్టుకెళ్ళి మిల్లులు గట్లకి తోలినా వాళ్ళు ఏమో 4 కేజీలు 5 కేజీలు 10 కేజీలు లేకపోతే పట్టుకెళ్ళి తగ్గోసుకోవటం. అలాగే కాకుండా ట్రాక్టర్ ఏకంగా 10,000 20,000 కూడా కట్టించుకున్నారు ధాన్యం దింపుకోవడానికి. అందుకని మిల్లర్స్ కూడా అదంతా గవర్నమెంట్ లోగడ ఏకమయ్యి ఆయన రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. నిజంగా కనుక అదే గవర్నమెంట్ ఉంటే అసలు రైతు అనేవాడు చేను ఊడ్చే పరిస్థితులు ఎక్కడ ఉండే పరిస్థితి కాదు. ఇప్పుడు అన్నదాత సుఖీభవ కింద ఈ ప్రస్తుత కూటమి ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారి సహాయంతో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా చెప్పినటువంటి హామీలు సక్రమంగా నెరవేర్చడంలో అందులో కూడా అన్నదాత సుఖీభవ అనేది ఈ మధ్యకాలంలో పడ్డది. 20,000 చెప్పిన రైతులుగా వేస్తానని అన్నారు. అలాగే ఈ ఫస్ట్ విడతగా 2,000 రూపాయలు, అది 7,000 రూపాయలు, 2,000 రూపాయలు ఏమో మోడీ గారిది, అలాగే 5,000 రూపాయలు ఏమో మన గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ది, ఈ రెండు కలిపి 7,000 రూపాయలు కూడా మన రైతుల అకౌంట్లో పడిపోయినాయి. అందుకని రైతులు కూడా పాలాభిషేకాలు అవి కూడా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కలిపి ఇవన్నీ కూడా చాలా ఆనందంగా రైతులు వ్యవసాయం చేయడానికి ముందుకు వస్తా కూడా బాగున్నది అది.
సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాది దాటింది సార్ ప్రభుత్వం వచ్చి. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండో పంట అయ్యింది సార్ ఇది.
అంతే.
ఇప్పుడు కొనుగోలు విషయం కానీ అదేవిధంగా నీరు కానీ ఎలా ఉందండి పంటలు కానీ?
అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతకుముందు నీళ్ళకి లేక అదే కనుక వర్షాకాలం అయితే మునిగిపోవటం, అదే కనుక దావా పంటలు అయితే ఎండిపోవటం, అలాంటి పరిస్థితుల్లో కూడా క్రాప్ హాలిడే ఇచ్చి కొంత లెక్క ఊడటం కూడా మానేశారు మా ఏరియాలో. ఆగత్తపాలెం అలాగే కింద ఏరియాలో కూడా అసలు చాలా వరకు ఊడ్చలేదు. అందుకని అలాగే కాకుండా ఇవాళ అటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన వెంటనే అలాగే మా పాలకొల్లు జనవరి శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఆ మంత్రి అయిన తర్వాత మురికి కాలువలు కానీ పంట కాలువలు కానీ బాగా ప్రక్షాళన చేసి అవన్నీ కూడా కాలువ శివారు భూములకు కూడా నీళ్ళు అందేలా చేసి ఇవాళ ఏ రైతు కూడా మన పంటకు కానీ అసలు నీళ్ళు ఎద్దటి లేకుండా జనం కూడా బాగా పండించి రైతులందరూ కూడా చాలా ఆనందంగా, ముందేంటి బోల్డ్ ఖర్చు అయిపోయేది ఇంజిన్ పెట్టి ఆయిల్ పెట్టి తోడుకోవడానికి అవన్నీ కూడా, అలాంటివి కూడా లేకుండా రెండో పంటకు కూడా మొన్న అయినటువంటి పంటకి దిగుబడులు కూడా బాగా ఎక్కువ వచ్చినాయి. అలాగే రైతులు అమ్ముకున్న పంటకు కూడా ఏంటి మా ఇదివరకు 4 నెలలు 3 నెలలు 5 నెలలు అలాగే పడి కాదు అసలు. అదే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు కూడా డబ్బులు అలా 24 గంటలు అవ్వకుండానే బిల్లు వేసి రైతుల అకౌంట్లో డబ్బులు పడిపోయినాయి మాకు. అలాగే దానివల్ల రైతులు కూడా చాలా ఆనందంగా ఫీల్ అయ్యి వ్యవసాయం చేయడానికి ముందుకు వస్తున్నారు.
మీరు చూసుకుంటే రైతులకు బాగుందని మీరు అంటున్నారు, కానీ వైసీపీ వాళ్ళు రైతుల్ని పూర్తిగా మోసం చేసింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు షూరిటీ మోసం గ్యారంటీ అని నిరసన కార్యక్రమాలు వ్యతిరేకంగా చాలా చేస్తున్నారు కదా సార్. సూపర్ 6 అనేది పూర్తిగా విఫలమైందని చెప్తున్నారు, దాన్ని ఏ విధంగా చూడవచ్చు?
వాళ్ళకి ప్రభుత్వం నడపడం చేత కాదు. వాళ్ళకి ఏంటంటే సారాయి, ఈ మద్యం, ఇసుకి అమ్మేసుకుని ఎవరికి దొరికింది వాళ్ళు జాగ్రత్త పెట్టుకోవడం పరిస్థితిలో ఉన్నారు తప్ప రైతులకి ఏం కావాలి, నీళ్ళు కావాలా, విత్తనాలు కావాలా, లేకపోతే ఈ కావాలా అనే దాని పరిస్థితిని చూసిన వాళ్ళు ఎవరు లేరు. మీరు ఈ కాలంలో చూస్తున్నారు, అంతా కూడా లెక్కర్ స్కాములతోటి కోట్లు కోట్లు ఇళ్లలో దొరుకుతున్నాయి. మామూలుగా ఇప్పుడు దాకా ఏదో చెప్పారు, ఇప్పుడు దాకా ఇళ్లలో ఈడీ దాకా కూడా వెళ్ళి ఇళ్లలో సోదాలు చేసి కోట్లు కోట్లు పట్టుకుని పెట్టుకుంటే ఆడి మీద నీడు ఈడి మీద నాడు తిరుగుతున్నారు తప్ప అది ప్రజలందరూ కూడా అర్థమైంది ఇప్పుడు. అలాగే ఇదివరకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అలా శివారు కాలభూములకు కానీ నీళ్ళకి కానీ నియాది లేకుండా అలాగే చెప్పనటువంటి పథకాలు కూడా ఈ రోజుల్లో కూడా అమలు చేస్తున్నది గవర్నమెంట్.
సో ఇప్పుడు చూసుకుంటే nara lokesh గారి పనితీరు ఎలా ఉందండి IT రంగానికి కానీ అదే విద్యా రంగానికి ఎలా చేస్తున్నారండి?
అలా విద్యారంగం అనేది పాత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అలా ఎటువంటి సంబంధం లేదు. అలా స్కూల్లో ఇటువంటి మా పిల్లలకి ఇచ్చినటువంటి డ్రెస్ కానీ, బుక్స్ కానీ, ఆ సాక్స్ కానీ ఇవన్నీ మెటీరియల్స్ చూస్తుంటే ఎంత ఆనందంగా ఉన్నదంటే పిల్లలకి ఇవాళ ప్రైవేటు స్కూల్కి ఎందుకు పంపుతున్నామా ఈ డబ్బులు ఖర్చు పెట్టని తల్లిదండ్రులు కూడా చాలా ఆశ్చర్యపోతున్నారు. అంటే ప్రైవేటు స్కూల్లో చెప్పలేనటువంటి విద్య ఇవాళ మన ఎలిమెంటరీ స్కూల్లోని ఉన్నత పాఠశాలలోని ఏంటంటే వీళ్ళందరూ కూడా గ్రాడ్యుయేషన్ అయినటువంటి టీచర్స్ని అందరినీ కూడా పెట్టి అది nara lokesh గారు ఎడ్యుకేషన్ మీద విదేశాలటువంటి పరికరాలు కూడా చెప్పించి అన్నీ కూడా ఎడ్యుకేషన్ పబ్లిక్గా డైరెక్ట్గా స్టూడెంట్కి అర్థమయ్యేలాగా ఆయన చెప్పడంలో అతిశయోక్తి ఏమీ లేదు.